అంతయు నీవే హరిపుండరీకాక్ష, అంతయు నీవే హరిపుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరిపుండరీకాక్ష. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, తలపులు నీవే ధరణీధరానా, నెరవులు నీవే నీరజనాభ, అంతయు నీవే హరిపుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామా, తనువును నీవే దామోదరానా, మనికియు నీవే మధుసూదనా, వినికియు నీవే విఠలుడానా, వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరిపుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామా, పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట నడుమ నీవే నారాయణ, ఇటే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టిన గతి ఇంక నీవే నీవే, అంతయు నీవే హరిపుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామా.